అక్కడ
హలో మామ, నమస్తే, welcome to Krupa fishing. మామ, ఈరోజు పొద్దు పొద్దున్నే అయితే తెల్లవారుజామున అయితే మంచు బాగా పడుతుంది. మేమైతే బయలుదేరాం వేటకి. మామ, ఈరోజు కొరమేళ్ళ వేటకి బయలుదేరదామని చెప్పేసి నేను బాబీ ఇద్దరం కలిసి బయలుదేరాం. మామ, ఈరోజు కెమెరామెన్ బాబీతో వీడియో ఉంటుంది, ఎలా ఉంటుందో చూడండి. వీడియో అయితే పిచ్చెక్కిచ్చేస్తుంది, మామూలుగా ఉండదు. చాలా దూరం అయితే బయలుదేరి వెళ్ళాం. పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున నాలుగున్నర ఐదింటికి లేచి బయలుదేరాం. చాలా దూరం అయితే వెళ్తున్నాం కొరమేళ్ళ షికారుకి. అయితే వీడియో అయితే మాత్రం చెప్పవసరలా, ఇంతకుముందు ఎప్పుడు లేనంతలా ఉంటుంది వీడియో అయితే. నేను లైక్ కొట్టమని చెప్పను, నచ్చితే మీరే లైక్ కొట్టండి.
అవలేదు అవల రికార్డింగ్.
ఇప్పుడు చూయి దాన్ని ఆల్రెడీ అవుతుంది.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ చేప అయితే పెద్ద చేప పడింది. కెమెరామ్యాన్ బాబీ అయితే ఫస్ట్ చేప వీడియోని మిస్ చేశాడు. ఇక్కడ నుంచి అయితే చేపలన్నీ వీడియో అయితే బాగానే తీశాడు. ఇక్కడ నుంచి అయితే వీడియో బాగుంటుంది. ఇంతవరకు ఇలాంటి వీడియో అనేది మన ఛానల్లో అయితే రాలేదు, అలా ఉంటుంది వీడియో అయితే. పటా పటా కొడతామే చేపను ఒక్కొక్క దాన్ని పిచ్చకొట్టుడు కొట్టేసాం. ఒక్కొక్కటి కేజీ కేజీ పైన ఆ సైజులు పన్ని వీడియో అయితే సూపర్గా ఉంటుంది చూడండి. నేనైతే మీకు ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పను ఈ వీడియోకైతే. వీడియో నచ్చితే మీరే లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
అది కనిపిస్తుందా లేదా చూడు.
చూడండి వీడియో. మామ, ఈ వీడియోలో అయితే మీకు కొరమేళ్ళతో పాటు కొండ చిలువను కూడా చూపిస్తా. చిన్న సైజు కాదు, బీభత్సమైన సైజు. చూడండి, ఈ చేప అయితే మిస్ అయింది. ఇలాంటి చేపలు ఎన్ని మిస్ అయినా కానీ లాగడం అయితే లాగడమే, బయటికి లాగాం. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియో అయితే. చేపని ఎలా లాగాం ఏంటి మొత్తం చూడండి. ఇదే వీడియోలో కొండ సిలువ వీడియో కూడా ఉంది, చూపిస్తా లాస్ట్లో. భారీ సైజు కొండ సిలువ, దాంతోపాటు నల్ల త్రాచు నల్ల త్రాచు పాము కూడా ఉంది, అది కూడా వీడియో ఉంటుంది చూడండి. ఏమన్నా ఉంటే, ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎక్కడ ఏంటి అని కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తాను. చేపలు అయితే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బీభత్సంగా అయితే లాగేసాం. కొరమేను వేట ఇలా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు నాకు ఇప్పుడు దాకా, కాబట్టి వీడియోలు సరిగ్గా రాలేదు. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం పిచ్చెక్కిచ్చేస్తా కొరమేనులకి మీకు. చూడండి, నెక్స్ట్ కొత్త స్టిక్ ఒకటి తీసుకోవాల్సింది ఉంది, తీసుకుంటా. దాంతోపాటు చాలా తీసుకోవాల్సినవి ఉన్నాయి. వీడియో సపోర్ట్ చేస్తూ ఉండి సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటే నాకు కూడా బాగుంటుంది, కష్టపడినందుకు హ్యాపీగా అనిపించుద్ది. Thank you friends. ఇది కొరమేలు షికారు. ఇదైతే పెద్దదైతే కాదు, ఒక పావు కిలో అర కిలో దగ్గర ఉంటుంది అంతే. పెద్ద సైజులు పడినాయి, చిన్న సైజులు పడినాయి, దేన్ని వదిలిపెట్టలే. దాని టైం బాగుండి ఇంకా దానికి కాలువలో నూకలు ఉంటే తప్ప ఏదైనా సరే బయటికి రావాల్సిందే. టైం అయిపోతే రాగి బయటేస్తా, దానికి టైం ఉంటే లోపలికి వెళ్తుంది. అలాంటివి చాలా జరిగినాయి విన్యాసాలు. బయటకు వచ్చి ఒడ్డు మీద పడి మళ్ళీ లోపలికి వెళ్ళినవి కూడా ఉన్నాయి. చూస్తూ ఉండండి, మీరే తెలుస్తూ ఉంటుంది. ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే చేపలు కొడతమైతే చేస్తున్నాయి కానీ బాగా తెలివి మీరిపోయినాయి చేపలు. మనం వాటికి బొమ్మలు పెట్టి మోసం చేస్తున్నాం అని వాటికి కూడా అర్థమైపోయినట్టుంది. అవి కూడా మన దగ్గర యాక్షన్ చేస్తున్నాయి. అలా ఉంది పరిస్థితి. బాబీ అయితే అటు తిప్పి ఇటు తిప్పి ఏదో రకంగా వీడియోలు తీసే పని మీద ఉన్నాడు బాబీ బిజీగా. నేనైతే లాగే పని మీద ఉన్నా. నువ్వు లాగుతూ ఉండు, నేను తీస్తూ ఉండు ఉంటాను అన్నాడు బాబీ. ఇంకొకటే పని, ఇక లాగడమే పని. చేపలని గట్టిగా అయితే కొట్టాం, పులుసుకి ఫ్రైకి కొట్టాం బాగానే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకుంటా, అది కూడా కామెంట్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనే విషయం కూడా నాకు చెప్పండి. కొత్తగా పెట్టాం కాబట్టి కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి, తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు. చెప్తే దాన్ని మారుస్తూ ఉంటా. చేపలు అయితే మంచి కసి మీద ఉన్నాయి.
ఇవి దొంగ కొరమేన్లో తెలివిగల కొరమేన్లో అర్థం కావట్లే. వస్తున్నాయి, పట్టుకుంటే ట్రై చేస్తున్నాయి, వదిలేస్తున్నాయి. వాటికి తెలివి ఎక్కువైందో మనకు తెలివి తక్కువైందో అర్థం కావట్లే. ఈ లొకేషన్ వచ్చి మా మచిలీపట్నం నుంచి యాభై కిలోమీటర్లు ఉంది. ఇంకో లొకేషన్కి వెళ్ళాలని ప్లాన్ అయితే ఉంది. అది కూడా మచిలీపట్నంకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది ఎంత దూరం అయినా కానీ చేపలను పట్టాలా, ముక్క చేయాలా, తినాలా, అంతే. ఎంజాయ్.
చిన్న వీడియో. ఓకే ఓకే, వీడియో తీస్తానే ఉన్నా. ఓకే, పర్లా, కొంచెం ఎంతసేపు ఉన్నా పర్లా, మనకి ఎడిటింగ్లో చేస్తాం ఏదైనా సరే. చేప మిస్ అవ్వకూడదు. ఉన్న వేస్ట్ ఉందనుకో తీసేయచ్చు. ఎంతసేపు ఉన్నా పర్లా, పది నిమిషాలు వీడియో తీసాం నువ్వు ఓకే, నేను చూసుకుంటా. చేప మిస్ అవ్వకూడదు. ఆ పడే కాడికి తీ, వచ్చేదంతా క్లియర్గా తీ. చేప కొట్టింది బయటికి లాగింది.
రాకు ఇక్కడికి వచ్చి కొట్టేద్దాం కదా, చెప్పానా? ఇక్కడికి వచ్చి కొట్టేద్దాం బాబు అన్నానా, కొట్టేసిన.
కొట్టేటప్పుడు చిన్నగా చిన్నగా పెద్దగా మాకు
దిగాలి.
చిరిగిపోద్ది.
చప్పుడు తెగి వెళ్ళిపోయింది బాబు. పోనీ వదిలే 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 ఎలా మాకు
పడిపోయింది. చేత్త చేత్త.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అమ్మ కొమ్మేసుకోవాలి వచ్చేసింది. ఒక కొమ్మ ఉంది
ఉయ్.
ఇది చూసుకోవా.
ఉందా?
ఈ రకం దుప్పపోతే ఎట్లా వస్తుంది?
విడిపోయింది.
మన సబ్స్క్రైబర్లు చాలామంది నాతో పాటు వేటకు వస్తా అని అడుగుతున్నారండి. అయితే కలిసి వెళ్దాం సండే ఖాళీగా ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా ఫిషింగ్ స్పాట్స్ ఉంటే నాకు చెప్పండి. మీ ఏరియాలో ఉంటే నేను వస్తాను, కలిసి షికారు చేద్దాం. అలా కలిసి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, షికారు చేసినట్టు ఉంటుంది, కొత్త కొత్త ప్లేసుల్లోకి మేము కూడా వచ్చినట్టు ఉంటుంది.
అబ్బో గురు కొడతా కనప నువ్వు కొడతావు గురు మనల్ని.
మాకు తెలియని ప్లేసులు కొన్ని ఉంటాయి కదా, మీకు తెలిసిన ప్లేస్ ఉంటే మాకు చెప్పండి, వస్తాను. మీరు కూడా చేపల కూరకు తీసుకెళ్దురు. కానీ నా సబ్స్క్రైబర్లకి ఇస్తే నాకు హ్యాపీయే కదా, ఎంతసేపు నేను తినలేను కదా, బోర్ కొడుద్ది.
చేప అంతా కనిపిస్తుందా?
ఓకేనా? ఫిషింగ్ చేయటం చాలా సరదా అండి, చాలా బాగుంటుంది. అదొక ఆర్ట్. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఫిషింగ్ చేస్తాం మొదలు పెడితే ఇంకా ఆ రోజు టైమే తెలియదు, టైం పాస్ ఫుల్గా.
తీసావా? వేసిన కానీ తీసావా?
ఫిషింగ్కి వెళ్తే ఆకలి టైమే కాదండి, కష్టాలు కూడా తెలియదు. ఎప్పుడైనా ఒకసారి నాతో ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మీకు కూడా తెలుసుద్ది.
ఏది మిస్ చేయమాక, కావాలంటే నేను చేస్తాను. చేపలను లాగేసాను రా బాబు, లేదు తినప్పలేదా? చేపలను లాగేసాను రా చేపల.
పల్ల పల్ల పల్ల.
మళ్ళీ రాలేదు కదా, వెయిట్ చేస్తున్నా, రావేంటి?
వీడియో అయితే ఎక్కువసేపే ఉంది, కానీ వీడియోలో ఎక్కడా బోర్ కొట్టదు అని నేను అనుకుంటున్నా. మరి మీరేమంటారో కామెంట్ పెట్టండి, చూద్దాం ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా వీడియో అనేది. ఈరోజు చేపలు చాలా మిస్ అయినాయండి. ఎందుకంటే ఈ స్టిక్కుకున్న మిషన్ కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం మూలంగా చేపలు చాలా మిస్ అయినాయి. విజయవాడ వెళ్ళాలి తీసుకొని సర్వీస్ చేయించాలి ఒకసారి. చాలా రోజులైంది కదా మిషన్ తీసుకొని, జ్వరం వచ్చినట్టుంది కొంచెం మాట ఇంట్లో, దాని మూలంగా కూడా చేపలు మిస్ అయినాయి.
మిస్ చేయమాకు బాబాయ్. అంతా వచ్చేది రాడ్డు గీడు మొత్తం.
నాకు ఇంతకంటే పెద్ద సైజు కూమెండ్లు పట్టాలని కోరిక ఉంది. ఎక్కడైనా స్పాట్స్ ఉంటే చెప్పండి, వస్తా. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా కలిసి రావచ్చు నాతో పాటు.
ఇది చూపించు.
ఈ చేప అయితే బొమ్మను గట్టిగా మింగేసింది. చేప ఇలా మింగితే చేప అయితే మిస్ అవ్వదు. ఆ బొమ్మను అలా మింగేయాలి లోపలికి. చిన్న సైజ్ ఏం కాదు, ఇది కూడా పర్వాలా, ఓ ముప్పై కేజీ దాకా ఉంటుందండి ఈ చేప.
బాగుంది.
కొరమేను, నాటు కొరమేను, ఏటి కొరమేను. చూడండి ఎలా ఉందో చేప. ఏటి కొరమేను కొంచెం రుచిగా కూడా ఉంటుందండి, బాగుంటుంది చేప. ముప్పై కేజీ దగ్గర ఉంటుంది, మంచి సైజు కొరమేనులు. చూసారా చేప? తీసి బుట్టలో వేస్తాం, ఇంకా లేట్ ఎందుకు. ఇదిగోండి నల్లత్రాచు పాము చూపిస్తా అన్నాను కదా, ఇక్కడే ఇదిగోండి కనిపిస్తుందా ఇది. అది పడుకొని రిలాక్స్ అవుతుంది ఏదో తినేసి. సర్లే దాన్ని డిస్టర్బెన్స్ చేస్తాం ఎందుకులే అని చెప్పి దూరం నుంచే వీడియో తీసా, జూమ్ చేసి. మనం నడుచుకుంటూ వెళ్తే ఆ గడ్డి సౌండ్కి అది లేచిందనుకో మనల్ని పరిగెత్తిచ్చుద్ది, ఎందుకులే అని చెప్పి దూరం నుంచే వీడియో తీసా. సరిగా కనిపిస్తుందో లేదో మరి చూడండి. ఇప్పుడు దాకా ఆ ప్లేస్లో చేపలన్నీ ఖాళీ చేసేసా, అన్నిటిని భయపెట్టేసా. కొత్త ప్లేస్కి వచ్చా.
కంగారు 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 లామా కామా ముళ్ళు చూసుకుని వెళ్ళు, నిదానంగా వెళ్ళు.
చేపని షార్ట్ కొడితే అటు పక్కన గడ్డిలో నుంచి లేచి ఇటు పక్కన దారిలో పడింది.
చేప ఉందా పోయిందా?
సరే పడింది కదా అని లాగితే అది వెళ్ళిపోయి కొమ్మల్లో నోట్లో కొమ్మ వెళ్ళిపోయి ఇరుక్కుపోయింది.
చేప కొట్టుకుంటలేదండి, వెళ్ళిపోయిందండి.
నేను గట్టిగా లాగినట్టయితే తెగిపోయి బొమ్మ బయటకు వచ్చేది, చేప అక్కడ వెళ్ళిపోయేది అటు నుంచి అటు. దగ్గరికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది. చేపనైతే పట్టుకొచ్చా బయటికి. పర్వాలా, చిన్న సైజ్ ఏం కాదు, బాగానే ఉంది. ఇది మామూలు చేప కాదు, రావట్లా బయటికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ గడ్డి పట్టేసుకుంది నోటితో. ఎలాగైతేనే దానికి నూకలు అయిపోయినాయి కాబట్టి బయటకు వచ్చింది, లేకపోతే వచ్చేది కదా చేప.
ఏంటి బ్లేడ్ దానండి గట్టిగా పడిందా? అది కూడా అందరికి వెళ్ళిపోయినా పడింది, వాళ్ళంతా వెళ్ళిపోయినా పడింది.
చాలా వీడియో ఆపే, వీడియో ఆపే, ఇది వీడియో ఆపే చూపిస్తా.
ఓకే,
ఈరోజు ఫిషింగ్ అయితే ఇదండి. పదకొండు చేపలు అయితే పట్టా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. ఇప్పుడు మీకు కొండ సిలువ చూపిస్తా.
ఏం చేస్తా గురు?
బండి వెళ్తా, అటు వెళ్తా, బండి తీ ఫోటో వీడియో.
ఎందుకు స్ట్రాంగ్ ఎక్కువ ఉన్నది.
అదేం చేద్దాం మళ్ళీ పట్టుకో. మీద పడిపోద్దండి ఎవరన్నా దెయ్యంలాగా.
మీద పడతాం కాదు, దయ్యమైనా పర్లా.
ఇటు సైడ్కి ఇటు సైడ్కి
పని స్పీడ్ పని, స్పీడ్ పని,
యాంగిల్ దొరకట్లా.
స్పీడ్ పని గురు.
చంపేశారు.
సంతోషం అది. ఎదర పని గురు, గురు ఎదర పని
ఏమో అయిపోయిందండి పని. మై
ఎదర చెప్తా, తిరిగి తిద్దాం బండి ఎదరాప నువ్వు.
నేనైతే ఇది కొండ సిలువ అనుకుంటున్నా. దీని పేరు వేరే ఏదైనా అయితే కామెంట్లో పెట్టండి. నాకైతే తెలియదు, కొండ సిలువ అని అనుకుంటున్నా మరి.
లేటెస్టే, ఓల్డ్ కాదు, లేటెస్ట్. ఏదో తొక్కింది బాబీ, ఏదో తొక్కింది.
తలకైనా కనిపిస్తుంటారు. బతుకున్నదా చచ్చిన బతికితలే బతకాలి. రాగురు.